ఈరోజు మహాత్మా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఆయనకు రాయచోటి వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో ఘనంగా నివాళు అర్పించుకోవడం జరిగినది ఆయన బడుగు బలహీన వర్గాల అభ్యున్నత కోసం కృషి చేసినవాడు ఆయన ఆ రోజు రచించిన రాజ్యాంగం ఈ ఈరోజు కూడా అమలు జరుగుతుంది అంటే ఆయన బడుగు బలహీన వర్గాల మీద ఎంత ముందు చూపుతో రాజ్యాంగాన్ని రచించారో ఇప్పుడు కూడా మనందరం కూడా ఆయన స్మరించుకుంటున్నామంటే ఆయన గొప్పతనము మరివంటి అటువంటి గొప్ప నాయకుని జయంతి సందర్భంగా ఈ మధ్యకాలంలో రాయజూట్లో జరుగుతున్న పరిణామాల గురించి రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాల గురించి మాట్లాడదుకున్నారు పదకొండు నెలలు అవుతున్న తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం వచ్చి ఇంతవరకు కక్షలు కార్పణ్యాలతోనే కాలం గడిపారు తప్ప డైవర్షన్ పాలిటిక్స్తోనే కాలం గడిపారు తప్ప ఎక్కడే కానీ అభివృద్ధి అని కానీ పేద ప్రజలకు ఒక రూపాయి సాయం చేయడంలో కానీ టోటల్గా ఫెయిల్యూర్ అయినారు ఈ ఇప్పుడు రక్షక బట్ట నిలయాల లేదు తెలుగుదేశం కార్యకర్తల రక్షించు నిలయాల అర్థం కావడం లేదు నీతిగా నిజాయితీగా వ్యవస్థ పోలీసులు ఎవరైతే డ్యూటీ చేస్తున్నారో వాళ్ళని సస్పెండ్ చేస్తున్నారో మొన్న ఇంతకుముందు కడపలో ఆయన ఎస్పీ గారిని సస్పెండ్ చేశారు నిన్న బీసీ నాయకుడు అయినటువంటి మాజీ ఎంపీ గోరెంట్ల మాధవ్ ఒక అతను భారతమ్మ మేము తప్పుగా మాట్లాడితే అతను ఎందుకు నువ్వు మాట్లాడేదానికి ఈ విధంగా కారణం ఎవరైనా చెప్పినా అడిగేదానికి పోతే దాడి చేశా అని పోయినామని కేసు పెట్టాయని జైలు పంపారు మరి ఆడస పోలీసులు కొందరు ఆయన అనుకూలంగా వ్యవహరించారన్నట్టు వార్తలు తీసుకొచ్చి పదకొండు మందిని సస్పెండ్ చేశారు ఒక సిఐని ఇద్దరు ఎస్ఎల్ని ఇద్దరు ఏఎస్ఎల్ని ఆరు మంది కానిస్టేబుల్ను అంటే నీతిగా నిజాయితీగా పనిచేసే పోలీస్ వ్యవస్థను సస్పెండ్ చేస్తారు మరి రాయచూట్లో ఇద్దరు గ్యాంగులు అంటూ ఇద్దరు ఏదో గొడవ పడినారు గొడవపడితే వాళ్ళను ఒక బ్యాచ్ను ఒక టీంకి కేసు కట్టి ఒక టీంను పక్కా పంపి వాళ్ళందరినీ ఊరంతా తిప్పారు మరి ఇదే కాన్సెన్సీలో రాయచూటిలో ఫస్ట్ బట్టి బీసీ నాయకుడు వన్నాడి వెంకటేశ్వర దాడి జరిగింది వాళ్ళ మీద కేసు కట్టారు మరియు ఒక ఆర్టీసీ ఎంప్లాయ్ భోజనపు రామ్మోహన్ ఇంటి మీద దాడి చేసి ఫర్నిచర్ ధ్వంసం చేసి టీవీలు పగలగొట్టి అతను బైక్ ఇంటి ముందు ఉంటే తగలబెట్టి మరి ఈ మధ్య కాలంలో ఒక మాజీ సర్పంచ్ మాజీ ఎంపీపీ ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళ మిస్సెస్ జెడ్పీటీసీ అంబాబత్త అని రెడ్డయ్య లక్డేపల్ల జెడ్పీటీసీ మీద రెడ్డయ్య ఇంటి మీద దాడి చేసి వాళ్ళ ఇంట్లో ఫర్నిచర్ పగలగొట్టి వాళ్ళ ఇంటి ముందు ఉన్న బైకును తగలబెట్టి ఇంట్లో ఉన్న ఆడవాళ్ళను అమ్మనాభూతులు తిట్టి తొమ్మిది నెలల గర్భవతి నేను ఆమెను కూడా చూడక తిట్టి ఇంత చేసిన వాళ్ళు ఇంతవరకు అరెస్టు లేదు అని మీద కేసు లేదు నిన్న ఈ మధ్య లూటీలు దొంగతనాలు తయారైనారు అంటే ఈ ప్రభుత్వంలో ఇసుకను దోచేసుకుంటున్నారు చేసుకుంటున్నారు మట్టిని దోచేసుకుంటున్నారు ల్యాండ్ మాఫియా తయారైనారు మరి ఇప్పుడు కొత్తగా ఎడద కంకర ఏమైనా డంపింగ్ యాడ్ చేసుకుంటే కంకను దూసిపోతున్నారు భవిష్యత్తులో ఈ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఏం చేస్తున్నారు బ్యాంకులు కూడా లూటీ చేస్తారా అంటే పోలీస్ వ్యవస్థను మీకు అనుకూలంగా మలుచుకొని వాళ్ళను మీకు ఎవరు మన ఎస్ఐ ఫోన్ చేసినాడు సుధాకర్ యాదవ్ ఆయన ఆయన లాంటి వాళ్ళని కొందరు తయారు చేసుకొని నీతి నిజాయితీగా ఉన్న పోలీసులను సస్పెండ్ చేస్తూ మరియు ఎలా ఏ సమాజానికి ఏమిసేదిస్తుంది తెలుగుదేశం పార్టీ నాకు అర్థం కావడం లేదు చంద్రబాబు నాయుడు ఏమో నేను అరెస్ట్ చేస్తున్న మా కాదు తెలుగుదేశం కార్యకర్త అని అన్నారు మరి నిన్న తెలిసిన తెలుగుదేశం కార్యకర్తల ఎవరు వాళ్ళ మీద కేసు ఏంది ఒక టిప్పర్ని ఒక జేసీబీని హ్యాండ్ ఓవర్ చేస్తే పది నిమిషాల్లో బయటికి తీసిపోయినారు మరి ఈ లూటీ ఎవరు చేశారు ఇంత మటుకన్నా యువతుడికన్నా బయటికి తెచ్చినారా వాళ్ళ మీద కేసు కట్టినారా మరి అందరూ ప్రెస్ మీట్లు పెట్టి మాకు సంబంధం లేదు మీకు సంబంధం లేకపోతే కేసు విచారణ ఎందుకు జరగడం లేదు ఎందుకు జరిపించడం లేదు మరి చిన్నపిల్లల మీద ఊరంతా తిప్పి వీళ్ళు రౌడీలు గూండాలను ఊరంతా తిప్పినారే వాళ్ళు చదువుకునే విద్యార్థుల్లో మరి ఇప్పుడు లూటిల్ చేసే వాళ్ళను ఎందుకు మీరు ఊరంతా తిప్పడం లేదు వాళ్ళ మీద ఎందుకు కేసు కట్టడం లేదు అంటే పోలీస్ వ్యవస్థను కూడా భయపెట్టి భయవాంతులు గురి చేసి వాళ్ళని కూడా మలుచుకొని తెలుగుదేశం పార్టీలో రాజ్యాంగం శాసించాలని ఉందా లేదా ఏం మెసేజ్ ఇస్తుందో ప్రజలకు అర్థం కావడం లేదు ఇదే ప్రజా ప్రజాస్వామ్యము మిమ్మల్ని నమ్మి ఓటు వేసిన ప్రజలకు ఇదేనా మీరు ఇచ్చిన మెసేజ్ అంటే ఎంతసేపు మీ కార్యకర్తలు దొంగలు దోపిడీలు ఆ బందిపోట్ల మాదిరి తయారయ్యి దోచుకుంటా అంటే వాళ్ళ పోలీసులు తప్పట్లు కొట్టి వాళ్ళకి ఆ దండలేసి పంపించాలా మరి ఎవరున్నా పిల్లలు అర్థమోకాలు ఏదో ఏదో ఒక మాట సందర్భంలో కొట్టుకుంటే వాళ్ళు ఊరంతా తిప్పి మేము ఏదో పోలీసులు ఉధరిస్తానని చూడు ప్రపంచాన్ని దేశానికి ఉద్ధరించినట్టు మెసేజ్లు ఇవ్వాలి అయ్యా నిజమైన బందిపోట్లను శిక్షించే అప్పుడు చూపించండి అయ్యా మీరు పోలీస్ వ్యవస్థ అంటే ఏంటో మీరు ఊరికి అనామకుల మీద మీద కేసు పెట్టి మేము చట్టాన్ని ఉత్తి చేశాము ఆ న్యాయాన్ని అత్త ఉత్తిరి చేసినామని గొప్ప గొప్ప డైలాగులు చెప్పడం కాదు నిన్న జరిగిన లూటీకి వాళ్ళకి ఎవరైనా కార్యకులు ఉన్నారో వాళ్ళని మా ప్రభుత్వం సరైన శిక్ష అమలుపరిచి వాళ్ళను జైలుకి పంపించే బా బాధ్యత పోలీసు వ్యవస్థ తీసుకోవాలి మరి ఎంతసేపు తెలుగుదేశం కార్యకర్తలు తప్పు చేస్తే ఓకే ఎవరైనా అనామికలు దావినప్పుడు తప్పు చేస్తే తప్పు ఇదేనా ఇదేనా ప్రజలకు ఇచ్చే మెసేజ్ మీరు మిమ్మల్ని నమ్మి ఓటేసిన దానికి ఇప్పుడు ప్రజలు ఎవరు మెట్టుతో కొట్టుకునే పరిస్థితి వచ్చింది ఏ ఒక్కరికైనా ఇంతవరకు ఈ పదకొండు నెలల కాలంలో పన్నెండు నెలలు కావాల్సినది ఒక్క రూపాయన వచ్చిందా అదే జగన్మోహన్ రెడ్డి గారు ఏడాదిలో ఒక ఓటిన్నర లక్ష సచివాలయ ఉద్యోగాలు ఇచ్చినాడు ఉద్యోగాలు ఇస్తూ వాలంటీర్ వ్యవస్థను తెచ్చాడు వైన్ షాప్లో ఉద్యోగాలు ఇచ్చాడు ఇరవై లక్షలు ఉద్యోగాలు ఇచ్చినాడు ఆ రోజు ఆయన మరి చంద్ర లోకేష్ బాబు ఇరవై లక్షలు ఉద్యోగాలు ఇస్తాను కనీసం ఇరవై ఇరవై ఉద్యోగాలు ఇచ్చిన పగాను పోయిన ఇరవై ఉద్యోగ ఉద్యోగాలు ఇచ్చిన పాపాను పోగం పది పదిహేను లక్షలు ఉద్యోగాలు పెరిగేసినాడు వాలంటీర్ పదివేలు ఇస్తాను వాళ్ళ నోరు కొట్టా మిగతా కాంట్రాక్ట్ బేస్ కింద వ్యవస్థ పనిచేస్తున్న వాళ్ళ నోరు కొట్టా మీరు ఏమీ చేస్తారు సమాజానికి ఏమిస్తున్నా అర్థం కావడం లేదు ఇంతసేపు అబద్ధాలు డైవర్షన్ పాలిటిక్స్ పాలిటిక్స్ చేస్తున్నారు తప్ప ప్రజలకు ఏమన్నా మంచి మేలు చేస్తున్నారా తిరుమల దగ్గర తొక్కిసలాడ జరిగే ఎనిమిది మంది చనిపోతే దాని మీద ఇంతవరకు విచారణ లేదు తిరుమల లడ్డు కల్తీ అన్నారు మీద ఇంతవరకు లేదు ఇన్న గోశాలలో గోల్స్ చనిపోతే దాని మీద విచారణ లేదు అయ్యా చంద్రబాబు నాయుడు మొదటి నుంచి ప్రజల ప్రాణాలతో చెలగాట మాడే నాయకుడు ఎవరైనా ఉన్నాడంటే చంద్రబాబు నాయుడు ఒకటి రైతుల పేరుతో రైతులు తీసి చేస్తా అంటే లబ్బరు బుల్లెట్లతో కాల్చిచ్చి నలుగురు తొక్కి చంపించాడు హైదరాబాద్లో మరి మొన్న గోదావరి పుష్కరాల్లో ఇరవై తొమ్మిది మంది చంపించినాడు మరి సందులు ఇరుకు సందుల్లో మీటింగ్ పరిచి ఎనిమిది మంది తొక్కి చంపించినాడు నిన్న వ వైకుంఠ ఏకాదశి టికెట్ల కోసం పోతే ఎనిమిది మందిని తొక్కి చంపించినాడు అయ్యా వీళ్ళందరినీ చంపడమేనా నీ బాధ్యత చంపి దాన్ని మళ్ళీ గొప్పగా చెప్పుకోవడమేనా నీ బాధ్యత ప్రజలకు ఏమైనా మంచి చేసింటే చెప్పు ఇకనైనా ఈ అంబేద్కర్ గారు గురించి మేము చెప్పుకోవడం అనగా ఆయన రాసిన రాజ్యాంగం ఆంధ్రప్రదేశ్లో ఉన్న సర్వనాశనం చేశారు తెలుగుదేశం పార్టీ వ్యవస్థ వాళ్ళు సపరేట్గా ఒక వ్యవస్థను నడుపుతున్నారే తప్ప పోలీస్ వ్యవస్థకు రెవెన్యూ వ్యవస్థకు ఎక్కడే కానీ స్వేచ్ఛ లేదు ఒకవేళ స్వేచ్ఛగా ఎవరన్నా ఉంటే వాళ్ళని ఎస్పీ కానీ ఇంకో ఏ అధికారైనా సస్పెండ్ చేసి వాళ్ళను కూడా భయభాంతులు గురి చేసి వాళ్ళ దగ్గర భయపెట్టి పరిపాలన సాగిస్తున్నది తెలుగుదేశం ప్రభుత్వం ఇకనైనా కళ్ళు తెరిచి ఆ అంబేద్కర్ గారికి క్షమాపణ చెప్పి ఇకనైనా కూడా ప్రజలకు మన్నలు పొందే పరిపాలన సాగిస్తే బాగుంటుందని ఈ వైఖరి ముఖంగా తెలియజేసుకుంటున్నాం